పరిపాలిస్తానంటాడు. 14 కేసులు ఉన్నాడు, 30 సంవత్సరాలు జైల్లో ఉన్నాడు, కానీ ముఖ్యమంత్రి ఎలాగవుతాడండి? 14 కేసులు ఉన్నవాడు 30 సంవత్సరాలు జైల్లో ఉంటాడు, కానీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా? ఏమైనా నువ్వు మాట్లాడతావు, ఏంటి నీకు తెలుసు? నీకు తెలిసిన తర్వాత దోసుకోవడం దాచుకోవడం తప్పించి ఏడు తీసే నీకు? మొన్న ఒక మీటింగ్లో మాట్లాడాను నేను, దొంగ అన్నాను. ఇలా మాట్లాడుతూ మాట దొంగ అన్నాను. ఒక పెద్ద మనిషి అన్నాడు, ayyanna patrudu గారు మీరు సీనియర్ నాయకులు కదా, అలా మాట్లాడవచ్చా అని అడిగాడు. నేనేం తప్పు మాట్లాడాను అన్నాను. ఆ దొంగ అన్నావు కదా అన్నాను. మరి 14 నెలలు జైల్లో ఉన్నాడు దొంగ దొర అంటావా? 14 నెలలు జైల్లో ఉన్నాడిని దొంగ నాకు దొర అంటారు మీరు ఎవరన్నా చెప్పండి. మరి ఎందుకైనా 14 నెలలు జైలు ఎందుకున్నావు? గోళీలు ఆడుకోవడానికి వెళ్ళావా జైలుకి? ఇవన్నీ కూడా వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. నేను 37 సంవత్సరాలు బట్టి ఇప్పుడు 6వసారి ఎమ్మెల్యే, నేను 6 సార్లు ఎమ్మెల్యే చేశాను, 5వసారి మంత్రి, అసలు అనకాపల్లి పార్లమెంట్ ఎంపీ అయ్యాను. 37 సంవత్సరాలు రాజకీయాలు ఉన్నాను. నేను ఎప్పుడన్నా 5 నిమిషాలు కూడా జైల్లో ఉన్నాను నేను. మరి 5 నిమిషాలు జైల్లో లేను, ఒక 5 నిమిషాలు కూడా జైల్లో లేను. నువ్వు రాజకీయాలు రాకుంటేనే 14 నెలలు జైల్లో ఉన్నావు. మరి నువ్వు ముఖ్యమంత్రి పోయి 30 సంవత్సరాలు పరిపాలన చేస్తావు, ఏడు పరిపాలన చేస్తావు, ఏడు దోషించుకుంటావు? ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ, ఇవాళ పోలవరం ప్రాజెక్ట్.